లక్షలు ఇస్తే చాలన్నారు పంతొమ్మిది కాదు ఎకరాకి ఇరవై లక్షల ప్రకారం ఇద్దాము ఏ రైతు కూడా నష్టం జరగనియొద్దు అంటే మా గారు గారిపై రైతులతో కూర్చొని మాట్లాడి తొంభై ఆరు శాతం రైతులను ఒప్పించి భారతదేశ చరిత్రలోనే సొంత భూమిని కన్న తల్లిలాగా భావించే మా రైతులు తొంభై ఆరు శాతం భూమి ఇస్తున్నామని సంతకాలు పెట్టి కాగితాలు ఇస్తే మొన్నటి కేబినెట్ లో ఎకరాకి ఇరవై లక్షల రూపాయల రక ఇవాళ నష్ట పరిహారం మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టుకు మనం మంజూరు చేసుకున్నాం దాదాపుగా ఐదు వేల కోట్ల రూపాయలతోటి ఒక లక్ష పదిహేను వేల ఎకరాలకు కృష్ణా నదిలో నికర జలాలను వాడుకొని మన పక్క నుంచే నీళ్లు పోతున్నా మన భూములు ఎడారిగా మారి ఎండిపోతుంటే ఈ డెబ్బై ఐదు సంవత్సరాల ప్రజాస్వామ్యంలో మనకు నీళ్ళు ఇవ్వాలని ఆలోచన చేయలే అందుకే ఈనాడు రైతులను కష్టపెట్టకుండా రైతులకు నష్ట పరిహారాన్ని వాళ్ళు అడిగినంత ఇచ్చి ఈనాడు భూసేకరణ చేసి పనులు ప్రారంభించుకుంటున్నాం నాకు నిజంగా జీవితంలో ఒక గొప్ప సంతోషకరమైన వార్త మత్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని ఇక పనులు మొదలు పెట్టుకోబోతున్నాం నేను మా రైతాంగ సోదరులకు ఒక మాట చెప్పదలుచుకున్నా కుట్రలు చేసేటోడు ఉంటాడు కాళ్ళలో కట్టెలు పెట్టేటోడు ఉంటాడు నల్లి కుట్లోళ్ళు ఉంటారు నల్లి కుట్టినట్టే కుట్టి మంచంలో దాచుకుంటారు మనం ఇప్పుడు విన చేసుకోకపోతే ఇక జీవితంలో ఎన్నడూ రాదు రెండు వేల పద్నాలుగు నాడు వచ్చిన అరవై తొమ్మిది జీవో రెండు వేల ఇరవై నాలుగు వరకు అది ఎక్కడో పాతాలానికి తొక్కివేయబడ్డది మళ్ళీ మనకు అవకాశం వస్తేనే తెర మీదకి వచ్చింది ఈనాడు అరవై తొమ్మిది జీవో ద్వారా భక్తల్ నారాయణపేట కొడంగల్ నియోజకవర్గానికి నీళ్లు తెచ్చుకునే అవకాశం వచ్చింది నేను చెప్తున్న దండు కట్టండి గుంపు కట్టండి ఎంబడు ఉండి పని చేపించుకోండి ఎవడైనా కాంట్రాక్టర్ అధికారులు రాత్రి మగలు రోజుకి ఇరవై నాలుగు గంటలు రెండు సంవత్సరాల ఈ ప్రాజెక్టును పూర్తి చేయకపోతే ఈపు విమాన మోత మోగుతుందని మా యువకులు దండు కట్టి మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టును పూర్తి చేయించుకోండి ఏ రాత్రి అయినా ఎన్ని కోట్ల రూపాయలైనా ఈ ప్రాజెక్టును పూర్తి చేయడానికి మీ సోదరుడు మీ కుటుంబ సభ్యుడు మీ పాలమూరు బిడ్డ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు వడ్డించేది నేనే ఏ వరుసలో కూర్చున్నా మీరు ఆశించినంత వడ్డించే బాధ్యత నాది ఈ ప్రాంతాన్ని పైరు పంటలతో పండించే బాధ్యత నాది పాడి పంటలు పాలమూరులో పండాలి ఈ దేశానికే ఆదర్శంగా ఉండాలి దానికి మా యువకులు నడుము బిగించాలి అదేవిధంగా ఇరిగేషనే కాదు ఎడ్యుకేషన్ని కూడా ఒక ప్రాధాన్యత కింద తీసుకున్నాం మనం వెనుకబడడానికి మన పిల్లలు వలసలు కూలీలు పోవడానికి కారణం మన పిల్లలు ఉన్నత చదువులు చదువుకోకపోవడం మన పిల్లలు బడికి పోకపోవడం మన పిల్లలకు నాణ్యమైన విద్య అందకపోవడం తద్వారా ఈ ప్రాంతంలో ఉన్న పేదలు తొంభై శాతం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈరోజు చదువుకు దూరమైనరు వ్యవసాయ కూలీలుగా మారిన వలసలు పోతున్నారు ఈ సమస్యను గుర్తించినం కాబట్టి తండాలలో గూడాలలో మార్ముల పల్లెలో ప్రతి పేదవాడి బిడ్డకు విద్యను అందించాలి విద్య ద్వారానే వాళ్ళ గుణవంతులు శ్రీమంతులు అవుతారని గుర్తించి ఈనాడు విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చినాం అందుకే ఈనాడు ఈ జిల్లాలో ప్రతి నియోజకవర్గానికి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ అని ఈనాడు మక్తల్లో కూడా పనులు ప్రారంభించుకున్నాం ఇరవై ఐదు ఎకరాలలో భూమి అందుబాటులో లేకుంటే భూసేకరణ చేసి నష్టపరిహారం ఇచ్చి ఈనాడు రెండు వందల కోట్ల రూపాయలతోని యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూలు పద్నాలుగు నియోజకవర్గాలలో ఇద్దరు మనవాళ్ళు గెలవకపోయినా వాళ్ళు కూడా మనవాళ్లే మన సోదరులే మన పాలమూరు బిడ్డలే అని ఆనాడు రెండు ఇతర పార్టీ వాళ్ళు గెలిచినా అందరికీ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ పద్నాలుగు పద్నాలుగు ఇవ్వాలి రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు చదువులకు ఖర్చు పెట్టాలి అని ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు వివక్ష చూపించలే పార్టీల గురించి ఆలోచన చేయలే జెండా ఎజెండాలు పట్టుకొని తిరగలే ఎవరైనా మన వాళ్ళే మన సోదరులే మన జిల్లాకు మన ప్రాంతానికి న్యాయం చేసే అవకాశం అధికారం మన చేతిలో ఉంది అందుకే ఈ జిల్లాలో ఎవరు ఎమ్మెల్యే అయినా వాళ్ళు నా వాళ్ళే మన వాళ్ళే ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చెయ్యాలి అని ఈనాడు పాలమూరులో మనం నిధులను విడుదల చేసుకుంటున్నాం మా మిత్రులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అడిగాడు ఐఐటి బాసర ఆదిలాబాద్ లో ఉంది మరి వెనుకబడ్డ మన జిల్లాలో ఐఐటి పిల్లలు చదువుకోవాలి కదా ఆ పిల్లలు ఎట్లా చదువుకుంటారు మరి చదువుకున్నాడు కాబట్టి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి వచ్చి అడిగిన ఐఐటి కావాలని ఎంబడే కొత్తగా ఐఐటి మంజూరు వేసి జచ్చర్ల దేవరక్ర మహబినగర్ మధ్యలో ఈనాడు ఐఐటిని మనం ప్రారంభించుకున్నామంటే గ్రామీణ ప్రాంతాలలో ఉన్న రైతు బిడ్డలు ఐఐటి చదవాలి ఐటీ నిపుణులై అమెరికాకి వెళ్ళాలి సిలికాన్ వ్యాలీని ఏలాలి ఈనాడు తెలంగాణ రాష్ట్రానికే కాదు దేశ అభివృద్ధిలో వాళ్ళు భాగస్వాములు కావాలని ఇవాళ ఐఐటి ఇచ్చుకున్నాం పాలమూరు యూనివర్సిటీలో లా కాలేజ్ కానీ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఇతర కాలేజీలు లేవని మన ఉభయదుల్లా కోత్వా ఎన్ఎన్ శ్రీనివాసరెడ్డి గారు చెబితే పాలమూరు యూనివర్సిటీలో కావాల్సిన కోర్సులు కాలేజీలు అన్ని కూడా ఈ రోజు మనం మంజూరు చేసుకున్నాం మిత్రులారా ఇవన్నీ ఎలా సాధ్యమైనాయి ఇవన్నీ సాధ్యమైన అంటే నిండు మనసుతో మీరు ఆశీర్వదించిన కాబట్టి ఇరిగేషన్ అండ్ ఎడ్యుకేషన్ కి మొదటి ప్రాధాన్యత ఇచ్చి పాలమూరు జిల్లానే ఈ రాష్ట్రానికి దేశానికి ఆదర్శంగా ఉండాలి అని ఇవాళ మనం అందరం ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాం రాజకీయంగా తీసుకోండి ఇవాళ సీతక్క చైర్పర్సన్ అయినా జూపల్లి గారి మంత్రి అయినా శ్రీహరి మంత్రి అయినా నేను ముఖ్యమంత్రి అయినా మీరు అండగా ఉండబట్టే ఇవాళ ఈ జిల్లాకి ఇన్ని పదవులు వచ్చినాయి ఇవాళ మీరందరూ ఆశీర్వదించబట్టే మన ఆత్మ గౌరవంతో పాలమూరు జిల్లా తలెత్తుకొని నిలబడే పరిస్థితి రాష్ట్రంలో వచ్చింది అదే విధంగా ఈనాడు విద్య విషయంలో కానీ సాగునీటి ప్రాజెక్టుల విషయంలోనే కాదు మా అక్కలీరు మా అక్కలతో మాట్లాడుతున్నా మీతో మళ్ళీ మాట్లాడతా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.